పన్నెండు సంవత్సరాలుగా ఆ బాధతో వేదన పడింది. అయినా ఆమెకు స్వస్థత కలగలేదు. పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ స్త్రీ యేసుక్రీస్తు వారి గురించి వినింది. ఆయన వస్త్రపు చెంగు నేను తాకితే నాకు స్వస్థత కలిగిద్దని నమ్మి యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు తాకింది. పన్నెండు సంవత్సరాలుగా ఆగని ఆమె రక్తధారలు ఎప్పుడైతే యేసయ్య వస్త్రం తాకిందో స్వస్థత పొందింది. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తులో మహిమ ఉంది. యేసుక్రీస్తు వారు ప్రభావము కలిగిన దేవుడు. ఒకప్పుడు మేము కూడా పాపములో అనేక రకాలైనటువంటి బంధకాల్లో ఉన్న వారమే. కానీ యేసుని నమ్మిన తర్వాత మా జీవితాలలో గొప్ప నెమ్మదిని దేవుడు కలుగు చేశాడు. గొప్ప సమాధానాన్ని దేవుడు కలుగు చేశాడు. ఈ సమాధానాన్ని మీరు కూడా పొందాలని ఇదిగో నేను మా సంఘ బిడ్డలందరం కలిసి మీకు ఈ శుభవర్తమానం తెలియపరచడానికి మీ గ్రామంలోకి మీ మధ్యలోనికి రావటం జరిగింది. కనుక ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. యేసే నిజమైన దేవుడని నీ హృదయపూర్వకంగా నమ్మగలిగితే బిడ్లారా, మీరు ఎటువంటి భయంకరమైన సమస్యల్లో ఉన్నా నిశ్చయంగా మిమ్మల్ని విడిపించడానికి నా దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు. Praise the Lord. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి మేమందరం, ఇక్కడున్న బిడ్డలందరం కూడా ఒకప్పుడు భయంకరమైన బాధల్లో మరణపాయ స్థితిలో ఉన్నటువంటి వారమే. అయితే మరణము నుండి మా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా కన్నులను, జారిపడకుండా పాదాలను తప్పించి నేడు మీ ఎదుట సాక్షులుగా నిలబెట్టాడు. కనుక యేసునందు విశ్వాసముంచి యేసయ్య అనుగ్రహించే దీవెనలు ఆశీర్వాదాలు మీరు కూడా అనుభవించాలని, యేసుని నమ్మితే కేవలం శరీరానికి స్వస్థత మాత్రమే కాదు, అప్పుల బాధల్లో నుంచి విడిపించటం మాత్రమే కాదు, యేసుని నమ్మితే మోక్షములోనికి దేవుడు చేరుస్తాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని ప్రభువు సెలవిస్తున్నారు గనుక ఈ లోకం మనకి అశాశ్వతమైంది బిడ్డలారా. మన కళ్ళ ముందు ఎంతో మంది పిట్టల్లాగా ఎగిరిపోతున్నారు. రేపో నేడో రేపో మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నిత్య నరకాన్ని తప్పించుకొని పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకొనవలనంటే యేసు ఒక్కడే మన్ని పరలోకానికి చేర్చే దేవుడు. ఎందుకంటే ఆయనే పరలోకాన్ని నుంచి లోకానికి వచ్చిన దేవుడు. ఈ లోకములో మనుషులందరి కోసం రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి సజీవుడుగా తిరిగి లేచి పరలోకానికి ఆరోహణుడైనటువంటి దేవుడు, మృత్యుంజయుడు, పునరుద్ధానుడు, యేసు ఒక్కడు మాత్రమే గనుక ఆయన యందు విశ్వాసముంచిన వారు చనిపోయినను మరలా తిరిగి బ్రతికించబడతారు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. నేను మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. ఇంకా వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేయించుకోవాలంటే ఇక్కడికి రండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఇంకా యేసయ్య గురించి మరింతగా మీరు తెలుసుకోవాలంటే ఇదిగో మీకు అందించబడిన పత్రిక మీద మా ఫోన్ నెంబర్ ఉంటది. మనకి దగ్గరలోనే ముదిగొండలో సియోన్ మందిర్ ఉంటది. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ఆరాధన ఉంటది. మీరు కూడా పాల్గొని దేవుడిచ్చే శాంతి, దేవుడిచ్చే సమాధానం, దేవుడిచ్చే నెమ్మది మీరు అనుభవించాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, ఈ లక్ష్మీపురం గ్రామంలో ఈ సాయంకాల వేళలో ఈ రీతిగా ఈ శుభవర్తమానం పంచుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో అయా ప్రభు, ఒక్కరు కూడా నశించిపోవటం నీకు ఇష్టం లేదు. ఇక్కడున్న బిడ్డలందరినీ మీరు ప్రేమిస్తున్నారు. ఈ గ్రామాన్ని మీరు ప్రేమిస్తున్నారు. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ప్రేమిస్తున్నారు. ప్రతి బిడ్డను దీవించండి. ఏ బిడ్డ ఏ బాధలో ఉన్నారో, ఏ బిడ్డ ఏ సమస్యల్లో ఉన్నారో మీరు ఎరిగిన దేవుడు నాయన. నిశ్చయంగా ప్రతి ఒక్కరికి నెమ్మది, విడుదల, శాంతి దయచేయండి. ఇదిగో అప్పుల బంధకాల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి స్వస్థతనివ్వండి. కుటుంబంలో భార్య భర్తల మధ్యలో, బిడ్డల మధ్యలో సమాధానం, సంతోషం, నెమ్మదినివ్వండి అయ్యా. ఆశీర్వదించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.